నేను మాట్లాడితే చెప్పండి. దావీదుకి దేవుడిచ్చిన కితాబు ఏంటో తెలుసా? నా ఉద్దేశానుసారుడైన మనిషి. దావీదు మనకన్నా దేవుడికి దగ్గరగా ఉన్నాడంటారా, దూరంగా ఉన్నాడంటారా? చెప్పాలి. దగ్గరగా ఉన్నాడు. దేవుడికి ఎంత దగ్గరగా ఉన్నాడంటే, ఎస్ నేను ఇలాగే అనుకుంటున్నానని దావీదు చేసిన ఏ పని అయినా, అంటే అది ఒకటి పక్కన పెట్టండి, ఒక కేసు ఉందిగా, అది పక్కన పెట్టండి. ఆయన ఏ పని చేసినా ఎస్ ఇది నా చిత్తమే, నా ఉద్దేశానుసారుడైన మనుష్యుడని దావీదు అన్నాడట. నేను అడుగుతున్నాను, తన ఉద్దేశానుసారుడైన మనుష్యుడికే, దావీదుకే దేవుని ఉనికి పూర్తిగా అర్థమవక అన్నాడట, నీకు మందిరం కడతా అన్నాడట. నీకు అర్థమైందో లేదు? ఆయనకి అత్యంత ఇష్టమైన వాడు, హృదయ స్పందనకు దగ్గరకున్న వాడికే దేవుడు సరిగ్గా అర్థం కాకపోతే దావీదు కన్నా గొప్పలో మనం? దావీదు కన్నా బాగా అర్థమైపోయాడంటారు మనకి? మిమ్మల్ని అడుగుతున్నాను నేను, దావీదుకే అర్థం కాక గుడి కడతానంటే మనకేం అర్థమైపోయాడని? అందుకే మనకు అర్థం కావడానికి కొన్ని విషయాల్లో ఒక ఎగ్జాంపుల్ చాలా అవసరం మనకి. జరిగింది, ఆయన పేరు వద్దు, ఎందుకంటే ఆయన గొప్ప దైవజనుడు. పాస్టర్ గారు ఆయన విదేశాల్లో, ఇండియన్ కాదులేండి. ఆయన జీవితంలో జరిగిన విషయం ఏంటంటే, ఆయనకు ఒక కూతురు ఉంది. గొప్ప దైవజనుడు, దేశ విదేశాల్లో తిరుగుతాడు. ఆయన కూతురు మాట వినేది కాదట. మాట వినడం అంటే నిజమే కదండి, దైవజనుల కుటుంబంలో చాలా మంది భక్తిగా ఉండరు. నేను అనుకుంటాను దగ్గరకుంటే విలువ తెలియదేమో అనుకుంటాను, అంతే కదా. ఇప్పుడు నేను కూడా ఉన్నాను, లేదు మా ఇంట్లో వాతావరణం అర్థం అని చెప్తున్నాను. మీరు నన్ను చూసినట్టుగా మా ఆవిడ నన్ను చూడకపోవచ్చు, ఎందుకంటే దానికి నేను దగ్గరగా ఉన్నా, బహుశా తెలియకపోవచ్చు. కొన్నిసార్లు మనకు దగ్గరకు ఉండేసరికి కొంచెం లూజ్ అవుతాం మనం. ఆయనకు కూడా ఆయన కూతురు చాలా ప్రేమించేవాడట ఆ కూతుర్ని. ఆ కూతుర్ని అంతగా ప్రేమిస్తున్నప్పుడు ఆ అమ్మాయికి ప్రేయర్ చేయడం కానీ బైబిల్ చదవడం కానీ ఇవేమి బుర్రకెక్కే కదట. మా నాన్న ఎప్పుడు ఇలా సోదని చెప్పి సువార్త చెప్తూ తిరుగుతాడు అనుకునేదట. బాగా పెంచాడు, బాగా చదివించాడు, యూనివర్సిటీ లెవెల్లో చక్కటి విద్య ఉంది, PhD candidate. ఇలా చదువుతూ చదువుతూ అప్పుడప్పుడు నాన్న మీద ఇష్టంతో, ఇదిగో నీ దేవుడి మీద ఏదో నమ్మకంతో నేను రావట్లేదు కానీ నీ మీద ఇష్టంతో నేను చర్చికి వస్తానని చెప్పి ఒకరోజు చర్చికి వచ్చిందట. ఎందుకంటే ఆయన రమ్మంటున్నాడు. వచ్చింది. వచ్చిన తర్వాత అలా 2-3 సార్లు వచ్చి ఒక రోజు ఒక మాట అడిగింది, డాడీ నాకు ఇష్టం ఉంది, చిన్న ఇష్టం నెరవేరుస్తావా అందట. చెప్పమ్మా అని అడిగాడు ఆ పాస్టర్ గారు, దైవజనుడు. ఏమి లేదు డాడీ, సరదాగా ఈరోజు నాతో పాటు పబ్బుకు రా అందట. మన ఇండియాలో పబ్ అంటే అమ్మో అంటాం, అక్కడ అమ్మో అనరు. అది చాలా చిన్న విషయం, అది ఏదో ఆ పక్కెళ్ళి బజ్జీలు తిని వచ్చినట్టు అంతే.
వాళ్ళ పబ్బుకి నాతో పాటు రాడాడి, మా ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు ఈరోజు. పబ్ అంటే అక్కడ ఏముండదు, తాగుతారు, ఎగురుతారు, అన్ని మర్చిపోయి ఇంకిష్టం వచ్చినట్టు ఊగుతారు. అలాంటి ప్లేస్కి వాళ్ళ డాడీని కూడా రమ్మందట. వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే అమ్మాయి ఒక ప్రశ్న అడిగిందట, నువ్వు పాస్టరు కదా, ఇలాంటి ప్లేస్కి నువ్వు రాకూడదు కదా, నువ్వు ఎందుకు వచ్చావు అని అడిగిందట. ఆ అమ్మాయికి వాళ్ళ డాడీ చెప్పిన మాట ఏంటి చెప్పిన, నువ్వు నా కూతురు కాబట్టి వచ్చాను అన్నాడట. చిన్న ఇష్టం అడిగే కాబట్టి వచ్చాను అన్నాడట. వెంటనే ఆవిడ సైలెంట్ అయిపోయింది. మా డాడీ నన్ను అర్థం చేసుకున్నాడని నెక్స్ట్ డే ఒక మాట చెప్పిందట, డాడీ నీ దేవుడి మీద ఇష్టంతో కాదు కానీ, నమ్మకంతో కాదు కానీ చిన్న ప్రార్థన చేయించాలి, ప్రేయర్ రిక్వెస్ట్ ఉంది, చేస్తావా అని అడిగిందట. నమ్మకం లేదన్నప్పుడు ఏం చేయమంటుంది? చూడండి ఎలా మారుతుందో చూడండి. చేస్తాను చెప్పమ్మంటే, ఏం లేదు డాడీ, నాకు ఒక ఫ్రెండ్ ఉంది, తను పెళ్లి కాకుండానే ప్రెగ్నెంట్ అయిపోయింది, తన లైఫ్ ఏంటో ఇప్పుడు ఏం అర్థం అవ్వట్లేదు, పేరెంట్స్ మన దేవుని ప్రార్థన చేయి అందట. ఎప్పుడైతే ఆ మాట వాళ్ళ నాన్న విన్నాడో, విన్న తర్వాత సరే అమ్మా అని ప్రార్థన చేశాడు. మీరు విషయం గమనించండి, కూతురనే ప్రేమతో పబ్బుకి వెళ్ళాడు కాబట్టి పబ్బులో నిలబడింది, పక్కనే నిలబడ్డాడు. కూతురనే ప్రేమతో మాట్లాడుతున్నాడు కాబట్టి ఎలాంటి విషయాలు చెప్తుంది? ఒక పనికి మాలిన విషయాలు చెప్తుంది. తండ్రి పక్కనున్నాడు కదని పబ్బుని చెప్పండి ఎగిరమ్మని పర్మిషన్ ఇచ్చినట్టు కాదు, నువ్వు మారుతావని ఒక అవకాశం ఇచ్చాడు, గుర్తుపెట్టుకో. నిన్ను ప్రేయర్ చేయమని వెంటనే ఆయన ప్రేయర్ చేస్తున్నాడంటే ఆ తప్పును ఆయన సమర్థిస్తున్నాడని కాదు, చెప్పండి, ఆ ప్రేమను అర్థం చేసుకుని లైఫ్లో తెలుస్తావని ఒక అవకాశం ఇస్తున్నాడు. దేవుడు కూడా కొన్ని విషయాలు మనం అలా చేస్తున్నప్పుడు దేవుడు ఏం అనకుండా ఎందుకు వదిలేస్తున్నాడంటే నీకు పర్మిషన్ సర్టిఫికేట్ ఇచ్చాడని కాదు, చెప్పండి, ఆయన దిగొచ్చి కొన్ని విషయాలు నీ పక్కన అలాగా ఓర్పుగా ఉన్నాడంటే నీకు అర్థమైపోయాడని కాదు, ఆయన ఏదో ఒక రోజు అర్థం చేసుకుంటావని ఎదురు చూస్తున్నాడు. That is God's will. నీకు అర్థమైందో లేదో, ఆయన పక్కనున్నాడంటే నువ్వేదో ఆయన నువ్వు చేసినవన్నీ అర్థం చేసేసుకుంటున్నాడని కాదు, నా తండ్రి ఉన్న స్వభావాన్ని నేను లోకు గట్టి ఇలాంటి పనులు చేస్తున్నానని నేను అర్థం చేసుకుని మారుతాననే ఓర్పు సహనంతో ఉన్నాడే తప్ప నాకు నచ్చింది చేయమనడానికి ఆయన పర్మిషన్ ఏమీ ఇవ్వలేదు. ఆ తండ్రి ఆ కూతురు దగ్గర ఎలా అయితే మౌనంగా ఉన్నాడో మన దగ్గర కూడా దేవుడు ఎలా ఉన్నాడు? మౌనంగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన కొన్ని విషయాలు మన దగ్గర మౌనంగా ఉన్నాడని ఇప్పుడు మనం చేసే ప్రతి పనికి మాలిన పని ఆయన సపోర్ట్ చేస్తున్నాడని కాదు, ఒక అవకాశం ఇస్తున్నాడు మారుతామని గుర్తుపెట్టుకో. రాళ్ళు ఇచ్చి కొడుతున్నప్పుడు, ఆ రాళ్ళు ఇచ్చి కొట్టబడుతున్నప్పుడు ఆయన ఎందుకు కొట్టలేదు? అవకాశం ఇచ్చాడు, ఎప్పుడు చేయక.
వ్యభిచారులను, దొంగలను ఆయన పనిష్మెంట్ చేసే రాయితీ ఆయనకున్న, అధికారం ఆయనకున్న, ఎందుకు చేయట్లేదు? నెక్స్ట్ డే అనే ఒక అవకాశం నాకు నీకు ఇస్తున్నాడు, గుర్తుపెట్టుకో. దేవుడు ఓర్పుగా సహనంగా ఉన్నాడంటే అర్థం చేసుకుంటున్నాడని కాదు. చెప్పండి, మనం ఆయన అర్థం చేసుకుంటామనే, ఆయన చిత్తాన్ని తెలుసుకుంటామనే చెప్పండి ఆయన మనకు పర్మిషన్ ఇస్తున్నాడు. ఇప్పుడే చర్చకు వస్తాం, బయటకు పోయి సినిమా హాల్లో కూర్చుంటాం. ఏం ఎందుకు అంటలేదు దేవుడు? ఆ పబ్బుకి ఆ పాస్టర్ గారు వెళ్తే ఏం అంటలేదని కాదు, తన గుండెల్లో ఓర్చుకుని కూర్చున్నాడు, ఓర్చుకుని నిలబెట్టుకున్నాడు, ఓర్చుకుంటున్నాడు. ఎందుకంత ఓర్చుకుంటున్నావంటే ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాడు వాళ్ళ డాడీ. నువ్వు సినిమా థియేటర్లు అక్కడెక్కడ చెత్త చెత్త పనుల్లో నువ్వు తిరుగుతున్నా నేను ఏమీ అంటలేదంటే నీ పట్ల ఓర్చుకుంటున్నాడు, గుర్తుపెట్టుకో. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఇంకొక రోజు తెలుసుకుంటావని ఆయన మనల్ని గూర్చి అనుకుంటున్నాడు. దేవుడు కూడా మనకు చెప్తున్నాడు, ఆయన ఎందుకు ఎదురు చూస్తున్నాడు సహనంతో ఓర్పుతో, ఎందుకైనా అలా ఎదురు చూస్తున్నాడు, అవకాశం ఇచ్చి మారతాం మారతామని ఎదురు చూస్తున్నాడట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. దేవుని చిత్తంలో దేవుడు మనకి నేర్పిస్తున్నది గుర్తుపెట్టండి. దేవుని అనాది సంకల్పంలో సర్వాధికారంలో కొన్ని రహస్యాల్లో ఒక రహస్యం ఏంటంటే, మనం ఎన్ని చేసినా ఎందుకు వదిలేస్తున్నాడంటే ఏమో ఆయనకి ఏ ప్రణాళిక ఉందో, ఆయన ఎందుకు వదిలేస్తున్నాడు, ఆయన ఎందుకు ఆయన బయటికి ఇంకా ఎదురు చూస్తున్నాడంటే నీకు టైం ఇస్తున్నాడు. ఆ టైం ఎప్పటి వరకు నీకు నాకు ఎప్పటికీ తెలియదు. ఒక వచనం చూద్దాం. అపోస్తుల కార్యం, అపోస్తుల కార్యములు అందరూ వినాలండి. అపోస్తుల కార్యములు త్వర త్వరగా మొదటి అధ్యాయం 6వ వచనం.
కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యము మరలా అనుగ్రహించెదవా
ప్రభువా, ఈ కాలమునకు ఇశ్రాయేలుకు రాజ్యమును మరలా అనుగ్రహించెదవా?
అని ఆయనను అడగగా,
ఆయనను అడుగగా ఆయన కాలములను సమయములను
ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు.
తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు.
వాటిని తెలుసుకొనుట మీ
గుర్తుపెట్టుకోండి, దేవుడు మన స్థాయికి దిగొచ్చి బైబిల్లో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఆయన మన స్థాయికి దిగొచ్చాడని, ఇప్పుడు నాకు ఆయన అర్థమైపోయాడని, నాకు నచ్చినట్టుగా ప్రార్థన చేసినప్పుడు నాకు జవాబు రావట్లేదని ఆయన మీద అలగడానికి మనకు రైట్స్ లేవు. ఆ మధ్యకాలంలో ఇక్కడ నేను చెప్పాను, ఎంతమంది గుర్తుందో, ఒక అమ్మాయి అంటుందిగా, ఏమని, నేను ప్రార్థన చేయననియా అంట. ఏ అమ్మా అంటే అది ఎలా ఉందో చెప్పిన, ఆయన స్థాయి దిగొచ్చి మనతో మాట్లాడుతున్నాడని ఎంత లోకు కడుతున్నామో చూడండి.
ఇంకా నేను చెప్తాను, ఆ మధ్యకాలంలో ఒక సహోదరుడు 1 year నుంచి ప్రార్థన చేస్తున్నాడట. 1 year నుండి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రేయర్కి జవాబు రాలేదట. జవాబు రాకపోయేసరికి ఆ అబ్బాయి తీసుకున్న నిర్ణయం ఏంటి చెప్పినా, ఇక వచ్చే వారం నుంచి నేను ప్రార్థనకు రాను నన్ను పిలకండి అన్నాడట. ఏ అని అడిగితే 1 year నుంచి ప్రార్థన చేస్తున్నాను, నాకు ఆన్సర్ చేయలేదు, నాకు ఆన్సర్ చేయలేదు కాబట్టి నేను రాను అడుగుతున్నాను. ఆయన ఆన్సర్ చేయలేదంటే నువ్వు అనుకున్నట్టుగా ఆయన విల్లుందని నువ్వెందుకు అనుకుంటున్నావు? నువ్వు అనుకున్నట్టుగా ఆయన చిత్తం ఉందని నువ్వెందుకు అనుకుంటున్నావు? ఆయన పట్ల, ఆయన నీ పట్ల ఏ చిత్తం ఉందో అది నీకు మంచిది కాదేమో, అది తెలియదేమో, నువ్వు తెలియక అడుగుతున్నావేమో, అందుకే ఆయన ఓర్పుగా ఎదురు చూస్తున్నాడేమో, ఏమో ఏ ప్రమాదం మనకు దాకుందో. అందుకే ఆయన సర్వాధికారంలో భవిష్యత్తు నెరిగిన దేవుడు. ఏది మంచిదో మన ఆయనకి తెలుసు కనుక మనం అడుగుతున్నది మనకు మంచిది కాక మనకు తెలియక అది మంచిది అనుకుని అడుగుతున్నామేమో. ఉదాహరణకు ఒక మాట చెప్తాను చూడండి. యోసేపు ఉన్నట్టు, యోసేపు గారినట్ట నిన్న ఎఫ్బీలో చూసాను, భలే ఉంది అది. యోసేపు గారినట్ట తీసుకెళ్లి గోతులు ఎలా పడేసేయాలని అన్నలందరూ ప్రణాళికలు వేస్తున్నారట. ఎలా మా తమ్ముడిని గోతులేసారని యోసేపుని అన్నలందరూ ప్రణాళికలు వేస్తుంటే దేవుడు అటు సైడ్ నుంచి ప్రణాళికలు వేస్తున్నాడు. ఏమని చెప్పినా, ఆ గోతులో పడేసిన వెంటనే అబ్బాయిని తీసుకెళ్లి రాజభవనంలో ఎలా పెట్టాలని దేవుడు అటు నుంచి ప్లాన్లు వేసుకొస్తున్నాడట. మనకు అర్థం కానిది ఏంటంటే, గోతులో పడిపోతున్నాం అనుకుంటున్నాడు తప్ప ఆ గోతులో నుంచే నిన్ను సింహాసనం మీద తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నాడని ఆ చిత్తం మనకి ఎప్పటికి అర్థం అవుతుంది చెప్పండి. నా లైఫ్లో జరిగిన ఒక మాట చెప్తాను, గుర్తుపట్టండి. మధ్యకాలంలో నా లైఫ్లో చిన్న క్రైసిస్ వచ్చింది. చెప్పాలి, చాలా మంది చెవులు ఉరికేసుకుంటున్నారు, నాకు తెలుసు ఆ విషయం. అలాగంట ఎలాగంట చెప్తాను, టైం వస్తుంది. లేకపోతే నేనే నా జీవితాన్ని ఒక డాక్యుమెంటరీగా రాస్తాను, చదువుకుందరు కానీ. ఎందుకంటే ప్రతిదానికి సమయం కలదు. ఎదుటోడు కరేపాకు అందరూ అడుగుతున్నారని చెప్పుకునేంత అవసరం ఏం మనకి లేదు, చెప్తా. కానీ ఎందుకు చెప్పకూడదంటే కొన్ని జీవితాలకు అది మంచిది కాదు కాబట్టి చెప్పట్లేదు. చెప్పకూడదు కొన్ని విషయాలు మనం బయటికి, అందుకే ఇంకా ఎన్నన్నా కానీ పడాల్సి వస్తుంది. సరే, నా లైఫ్లో ఆ ఇబ్బంది వచ్చిన తర్వాత నేను సస్పెండ్ అయిపోయాను. నా లైఫ్లో సస్పెండ్ అయ్యి ఇప్పుడు ఇంత రిమార్క్ కూడా నా లైఫ్లో నా సర్వీస్లో లేదండి. 9 years ఇప్పుడు 10 years సర్వీస్లో ఎప్పుడు నాకు లేదు. ఈవెన్ లంచం దగ్గర కూడా ఎప్పుడు నేను తీసుకున్నా, ఎప్పుడు ఏ విషయంలో ఏ రోజు మచ్చలేని మా బ్యాచ్లో నాకు సస్పెండ్ ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ కాపీ ఎవరు తెచ్చారో చెప్తున్నా, నన్ను అత్యధికంగా గౌరవించే మా సీనియర్ సుపీరియర్ ఆ పెద్ద ఆయన, ఆయనే నువ్వు సస్పెండ్ అయ్యో పలానా విషయం ఆయన కాపీ ఇస్తున్నప్పుడు నేను ఎంత ఏడ్చుంటాను మీరు ఒకసారి మీరు ఆలోచించండి.
ఆ విషయం నా గుండెల మీద గుద్దేసినట్టు అయిపోయింది. ఆయన తెచ్చాడు, ఆయన ముఖం ఏం చూడలేకపోతున్నాడు. నీకు ఇలాంటి ఒక పేజ్ వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదని. ఆయన ఒకటే మాట అన్నాడు, ఓర్చుకో ఓర్చుకో, దేవుని పిల్లలంగా తప్పదు, ఓర్చుకో అన్నాడు. అంతే. మౌనంగా ఉండిపోయి నా కాపీ నేను తీసుకున్నాను. నాకు జాబ్కి వెళ్ళాలని ఇంట్రెస్ట్ కూడా పోయింది. చూడండి మన ఆయన పరిస్థితులు ఎలా ఉంటాయి చూడండి. కొన్ని పాఠాలు దేవుడు నాకు నేర్పిస్తున్నాడని చాలా లేటుగా అర్థమైంది. కానీ నాకు అర్థం కానంతకాలం నేను అనుకున్నది అని చెప్పి నాకు చాలా పెద్ద పనిష్మెంట్లు జరుగుతున్నాయి అనుకున్నాను. సస్పెండ్ అయిపోయాను. అప్పటి వరకు నాది క్రైమ్ DO. ఆ క్రైమ్ డిఓలో నాకు చాలా బాగా కుదిరేది దేవుని పని చేయడానికి. వారంలో 2-3 రోజులు నైట్ డ్యూటీ చేసేవాడిని, నైట్ క్రైమ్ డ్యూటీ. మిగిలిన 3 రోజులు డేట్లు ఇచ్చేవాడిని. ఆదివారం వచ్చేసరికి ఎవరినో ఒకరిని బతిమలాడుకుని, ఈ సండే నాకు ఆఫ్ ఇచ్చండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నేను వెళ్ళకపోతే కొన్ని వందల మందికి వాక్యం చెప్పలేనని. మళ్ళీ వాళ్ళకి ఏదో అలా కొన్ని రాయితీలు ఉంటాయిగా, రాయితీలు అంటే అడిగి యాపిల్స్ కొని అవి కొని ఇవి కొని మొత్తం మీద ఏడు కొని బ్రాందీ కొనలేదు, అవి కొని ఇవి కొని మొత్తం మీద దాన్ని కాక పెడితే నాకు సండే ఏదో ఇలా ఆఫ్ తెచ్చుకునేవాడిని. మళ్ళీ ఒకవేళ ఆడ ఆఫ్ నేను తీసుకుంటే
ఈ శ్రావణ మాసం శుభ ఆరంభాలని ఆహ్వానించండి ఖజానాతో. బంగారు ఆభరణాలపై గ్రాముకు 275 రూపాయల వరకు తగ్గింపు. వజ్రాల ధర మరియు తయారీ ఛార్జీలో 20% వరకు తగ్గింపు. నేడే ఖజానాకు రండి.
ఆడు నాకు ఒక ఆఫర్ ఇచ్చేవాడు, రేపు ఎక్స్ట్రా డ్యూటీ నువ్వు నాకు చేస్తానంటే నీకు ఆఫ్ ఇస్తానని సండే. ట్రబుల్ అయ్యేవాడిని, అలాగే చేసేవాడిని. చాలా మంది డేట్లు అడిగేవారు. వారానికి 3 రోజుల కన్నా డేట్లు ఎక్కువ ఇవ్వలేము, ఎందుకంటే ఆ 3 రోజుల నైట్ డ్యూటీలో కష్టం కనుక 7 కల్లా నైట్ డ్యూటీ ఎక్క నాకు అవసరం. ఆ తర్వాత ఏం జరిగిందంటే సస్పెండ్ అయిపోయాను. ఇంతకన్నా లా అండ్ ఆర్డర్ కన్నా క్రైమ్ డ్యూటీ చాలా బాగుంది. ఇప్పుడు క్రైమ్ ఉన్న మంచి డ్యూటీ కూడా పోయింది. ఇప్పుడు మళ్ళీ నేను లా అండ్ ఆర్డర్కి వస్తే రేపు నుంచి నేను సువార్త కూడా వెళ్ళను అనుకుంటున్నాను. లా అండ్ ఆర్డర్ అసలు ఖాళీ ఉంటుంది, నేను ఎక్కడికి వెళ్ళడం కూడా ఇంకా అయిపోయింది, ఇంక సువార్త ఆగిపోయింది. ఇక జాబ్ జాయిన్ అవ్వడం కష్టం, జాబ్ మానేద్దాం. మరో పక్కన క్వశ్చన్, ఆడి మీద ఎలిగేషన్ వచ్చిన వల్లనే జాబ్ పోయిందంటారు. ఇప్పుడు జాబ్ మానేస్తే, ఇప్పుడు ఈ జాబ్ మానేస్తే ఇప్పుడు వాళ్ళ వల్లే నా జాబ్ పోయిందంటారు. ఇప్పుడు ఏం చేయాలి? మానేయాలా? వెళితేనేమో ఖాళీ ఉండదు, ఏం చేయాలి? అలా టైంలో నాకు మరలా జాయిన్ అవ్వమని 6 months తర్వాత నాకు కాల్ లెటర్ వచ్చింది. నాకు వెళ్ళాలని మనసు లేదు. ఆ కష్టాలు కన్నీళ్ళకి వచ్చేసరికి దేవుని దయవల్ల ఏంటంటే బిజీ షెడ్యూల్ సురేష్ నాకు రెడీ చేసి ఉంచాడు. అన్న ఒక్క రోజు కూడా ఖాళీ లేదు, డైలీ మీటింగ్సే, బాధలన్నీ మర్చిపోయి నన్ను కలిసి తిరిగేద్దామని ఓ 10 ఏళ్ళు చేతితో అప్పు చేసాం, అన్నీ అయిపోయినాయి. మరి ఆ దెబ్బకి అన్ని ఖాళీ అయిపోయినాయి. 10 ఏళ్ళు అప్పు చేసి డీజిల్ కొట్టేసి మొత్తం తిరుగుతూనే ఉన్నాం. ఆ తిరుగుతున్న టైంలో ఆర్డర్ కాపీ చేసింది. ఇప్పుడు నాకు 6 నెలలు నాన్ స్టాప్ మీటింగ్స్కి వెళ్ళాను. ఇప్పుడు జాయిన్ అవ్వమంటే మనసు నాకు నచ్చట్లా, ఇదే బాగుంది రోజు మీటింగ్స్. ఇప్పుడు వెళ్ళి జాయిన్ అవుతే ఇప్పుడు నన్ను లా అండ్ ఆర్డర్లో పెట్టేస్తారు, ఖచ్చితంగా అవ్వదు. ఇప్పుడు ఎలా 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 దేవా నీ చిత్తం ఏంటో నాకేం అర్థం అవ్వట్లేదు.
ఇది పనిష్మెంట్ అనుకోవాలో, నువ్వు నాకు ఏదన్నా వరం దాసించావు అనుకోవాలో, నాకేం అర్థం అవ్వట్లేదు, నాకేం చేయాలో తెలియట్లేదు. అందరూ అన్న మాట ఏంటంటే, అవసరమైతే ఒక 1 ఇయర్ చేసి మానే తప్ప ఇప్పుడు కానీ మానేసావంటే వాళ్ళు చేసిందే నిజం అనుకుంటారు, మానుకు వెళ్ళన్నారు. అందరు ఇచ్చిన సలహా మేరకు వెళ్ళాను, తీసుకెళ్లారు. ఎస్పీ ఆఫీస్లో విఆర్ అని ఉంటుంది, విఆర్లో పెట్టారు. ఆ విఆర్లో ఏముండదు, విఆర్లో ఏమంటే అలా వెళ్తాం, అలా కనబడతాం, అలా వచ్చేస్తాం. నేను అనుకున్నాను ఇది ఏదో ముందే సస్పెండ్ అయిపోతే బాగున్నాం, ఇది క్రైమ్ కన్నా బాగుంది. సండే పిల్లలు, నైట్ పిల్లలు, జస్ట్ ఉదయం 10 గంటలకు అలా లుక్ వేసి వస్తే మళ్ళీ పిల్లరు. నేను అనుకున్నాను ఈ గొడవ ఏదో ఒక 1 ఇయర్ బ్యాక్ వస్తే బాగుంది, ఇంకా ఎక్కువ మీటింగ్లు తిరిగేద్దాం కదా అనుకున్నాను. తర్వాత ఒక రోజు ఎక్కువ రోజులు విఆర్లో ఉంచారు, ఏదో దానికి అటాచ్మెంట్ ఇస్తారు. ఒక డిఎస్పీ గారికి నన్ను అటాచ్మెంట్ ఇచ్చారు. స్పెషల్ కేసులు ఇవి, ఆ ఓపెన్గా చెప్పకూడదు. ఆ కేసులు కడుతున్నప్పుడు ఆయన దగ్గరికి ఎవరు వెళ్ళరు, నేను చాలా ఆనెస్ట్ పర్సన్ అనమాట, ఎవరు వెళ్ళరు. నన్ను బలవంతంగా ఆయన దగ్గర దోసేశారు, ఎవడు వెళ్ళడం. ఇంకా ఆ రోజు నేను ఊ ఆ అనకుండా మౌనంగా ఉండేసరి నన్ను తోసేశారు. నేను అనుకున్నాను, దేవుడు నాకు ఏటి ఈ పరీక్షలు, నాకు ఇప్పుడు ఇతను కూడా నన్ను ఎక్కడ కదలనివాడు, అయిపోయింది నా లైఫ్ అంతా అయిపోయింది. కానీ విషయం ఏంటి చెప్పనా, సండే మరలా చెప్తున్నాను, సండే ప్రతిరోజు ఎవరినో బతిమలాడుకోవాల్సిన నేను ఈ రోజు అంత కష్టాల నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎవ్రీ సండే నాకు ఆఫ్. ఇప్పుడున్న ఈ డ్యూటీలో నేను ఎవడు సండే పిలవడు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయండి అని చెప్తున్నా, పోలీస్ డిపార్ట్మెంట్లో ఇంత స్పేస్ సండే ఆఫ్ దొరుకుతుందని ఎవడు ఎక్స్పెక్ట్ చేయడండి. నాకు వచ్చిన కష్టం ఈ రోజు నాకు ఎలా ఉందో చెప్పిన, ప్రతి వారం దేవుని సన్నిధిలో నేను గడపచ్చు. మరో విషయం చెప్పిన, అప్పుడు వారానికి వారానికి 3 రోజులే మీటింగ్స్. అప్పుడు వారానికి, ఇప్పుడు క్రైమ్లో ఉన్నప్పుడు వారానికి 3 రోజులే మీటింగ్స్, ఇప్పుడు వారానికి 3 రోజులు కూడా ఖాళీ లేదు, మొత్తం డేట్లు. ఎందుకంటే ఈవినింగ్ అయితే డ్యూటీ ఉండదు, ఎవ్రీ డే మీటింగ్ అంతే, పగలంతా డ్యూటీ, నైట్ అంతా మీటింగ్. నేను ఊహించింది ఏంటి చెప్పినా, అంత కష్టం వెనకాల ఇంత దాచించాడని. ప్రభు నాకు అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, నాకు ఎలా ఉండకూడదు అంటే ఏమో నేను ఎక్కడుందునో, ఏం జరిగింది నీ ఇష్టం అని వదిలేసాను. ఈరోజు నాకు ఎలా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. బాధ అయితే గుండెల్లో ఉంది, కానీ నా దేవుని పని చేయడానికి చాలా స్పేస్ ఉంది. అందుకే 1 ఇయర్ చేసావా, 2 ఇయర్స్ చేసావా, 5 ఇయర్స్ చేసావా, ఎన్ని ఇయర్స్ నువ్వు ప్రేయర్ చేసావు, నీకు ఎందుకు ఆన్సర్ రావట్లేదంటే నువ్వు అనుకునే ఆన్సర్ కాదు చెప్పండి, ఆయన అనుకునే ఆన్సర్ ఏదో ఉంది, అది కనిపెట్టు, దాని కొరకు కనిపెట్టు. అది ఎప్పటికీ తెలియదా, ఆయన ఎప్పటికీ ఓపెన్ చేయడం, ఓపెన్ చేయకపోతే ఒకే ఒకటి, నీకు ఏదైతే అర్థమవుతుందో దాని ప్రకారం నడిచే.